రవి సంక్రమణము అలాగే గురుగ్రహం మనకి ఎక్కడి నుంచి అండి అక్టోబర్ పద్దెనిమిది తర్వాత మనకి గురుగ్రహము మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి మారుతున్నాడు అలాగే ఇప్పుడు రవి గ్రహము కన్యా రాశిలోకి మారుతున్నాడు వీటిల్ రీచ్ మనకి ఏం జరగబోతుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా అరుణాం కరుణాతరంగితృతాపా అహమిత్యేవ విభావయే భవానీ బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి మనము ఆమె పాదపాద్మాలకు నమస్కారం చేస్తూ కృష్ణం వందే జగద్గురు అర్జునం వందే జగదేక వీరం అలాగే శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ శ్రీ నమః ఈ గురుగ్రహము మనకి మిథున రాశి నుంచి కర్కాటక రాశి సంచారం చేయడం వల్ల అనేకమైనటువంటి మార్పులు వస్తాయి ఈ గురువు మిథున రాశిలో ఉండడం వల్ల చాలా మందికి వివాహాల దగ్గర బంధువులతో రక్త సంబంధికులతో పరిచయస్తులతో ఇలా జరుగుతూ వచ్చినాయి అయితే ఈ కర్కాటక రాశి సంచారం వల్ల మనకి ఏమవుతుందంటే మంచి స్ట్రాంగ్ అయిపోతున్నాడు గురుగ్రహం దానివల్ల మంచిగా అందరూ కూడా ఆనందంగా అయిపోతారనమాట అలాగే ఆస్పీషియస్ రిజల్ట్స్ ఇస్తాయి ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా మీకు పూర్తి అయిపోతాయి లైఫ్ బోర్ కొడుతున్నటువంటి సందర్భాలు ఉంటాయి అందరికీ కూడా మరి అటువంటి బోరింగ్ లైఫ్ని మొత్తం బోర్ని తీసేసి మంచి ఉల్లాసంగా ఉద్వేగంగా ఆనందంగా మనకి లైఫ్ జీవితం మనకి ఆ విధంగా ఉండేలా చేస్తుంది గురుగ్రహం అలాగే ఎన్నిసార్లు చదువుతున్నా సరే మాకు గుర్తుండట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళంతా కూడా స్టూడెంట్స్ వాళ్ళకి చాలా బాగా గుర్తుంటూ ఉంటుంది అలాగే ఈ రాశి ఫలాలలో మనము ఈ గురుగ్రహం వల్ల పన్నెండు రాశుల్లో పన్నెండు మందికి కూడా అనేక రకాలైనటువంటి ఫలితాలు మనకిస్తుంది గురుగ్రహం చాలా మందికి చూడండి మనము ఎంత చెప్పినా సరే వాళ్ళకి అర్థం కాదండి అంటే గురుబలం లేకపోతే అంతే అనమాట వాళ్ళకి మనం చెప్పేది అసలు అసలు వదిలేస్తారు తోక పట్టుకుంటారు అనమాట ఎంత చెప్పినా సరే బుర్రకి ఎక్కదు వాళ్ళ మూర్ఖత్వంగా వాళ్ళు పని సులువు మార్గం చెప్తున్నా సరే వినరు అనమాట వాళ్ళ తోచిందే చేస్తూ ఉంటారు కొంతమంది క్రిమినల్ ఐడియాలు వేస్తారు ఉదాహరణకి ఇప్పుడు మనం ఎన్ని సంవత్సరాల నుంచి అండి దగ్గర దగ్గరగా ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతప్పటి నుంచి మేము గురువులమ్టా తిరిగాం మీరు అందరూ గర్ల్ ఫ్రెండ్స్ చుట్టూ తిరిగితే నేను గురువులమ్మట తిరిగి సాధువులమ్ముటా తిరిగి కష్టపడి గురుపాదాల పిసుకుతూ నేర్చుకుని అండి సరే మనకి ఎందుకులే మనం ఒక ప్రొఫెసర్ కదా మనం ఒక అదారుణం మీద పండితులు మనకు మన గురువు గురువులకి శిష్యుడిగా ఉందాంలే అనుకొని మనం ఉంటే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తుంటే ఇంక మనం బెల్ట్ పట్టుకుని వచ్చేసాం అంతా ఎవ్వరిష్టం వచ్చినట్టు వాళ్ళు రెండేసరి లక్షలు ఐదు లక్షలు డబ్బులు తీసుకుంటే తీసుకున్నారు రాంగ్ గైడెన్స్ లేదు ఈ మా స్టూడెంట్స్ కూడా తెలివి లేదనమాట గురుబలం లేదు కదా మరి ఎంబీబీఎస్ చదివారు వేల లక్ష రూపాయలు ఐదు లక్షలు రెండు లక్షలు అడిగితే ఇచ్చేయడమే ఆ తర్వాత డబ్బులు వేయించుకొని బ్లాక్లు అంట కొన్ని చేసినోడు కొన్ని డబ్బులన్నా తీసుకుని ఏమైనా చేయవచ్చు కదా ఇలా ఏమైనా పియ్యాలా దేవుళ్ళకి మరి ఈ రకంగా అనవసరమైనటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొత్తం ఆస్ట్రాలజీ మీద నమ్మకం కోల్పోయిందనమాట జనాలకి దేవుడి మీద నమ్మకం కోల్పోయారు ఇదంతా గురుబలం లేకపోవడం వల్లే అనమాట ఇవన్నీ ఉదాహరణలు అలాగే ఇప్పుడు అంత కష్టపడి మనం సర్లే అని మనం చెప్పుకుంటూ వస్తే ముల్లపూడి సత్యనారాయణ మూర్తి అని కొడితే వేరెవరో ఒక కంత్రిగాడు జ్యోతిషాలయం వస్తుంది అనమాట వాడు మన పేరును పెట్టి కొని వాడు క్యాష్ చేసుకోవాలని చూస్తాడు ఇంకొక కంత్రిగాడు వాడు జ్యోతిష్కుడే వాడు వాడి జ్యోతిషాలయం రావడమో లేకపోతే మన ఫోన్ నెంబర్ కొడితే మన మన పేరు కొడితే వాడి ఫోన్ నెంబర్ వచ్చేలాగో ఏవేవో సెట్ చేసుకుంటున్నారు పోలీస్ కంప్లైంట్ చేస్తే ఒక్క నిమిషంలో ఎగిరిపోతారు విధవాలు కానీ ఫోన్లే అని చెప్పేసి మనం విజ్ఞతతో మనం మన ప్రేక్షకులను అలర్ట్ చేసుకుంటే సరిపోద్దిలే అనేటటువంటి ఉద్దేశంతో మనం నాసా రిపోర్ట్స్ని బట్టి వరల్డ్ నెంబర్ వన్ యాస్ట్రాలజర్గా మనం విలాసిటీ ఆఫ్ ద ప్లానెట్స్ని కూడా వేగాలని వీటిని అన్నిటినీ అనేకమైనటువంటి డిఫరెంట్ ఆస్పెక్ట్స్ని మనం పరిశీలన చేసి పరిశోధించి నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం ప్రపంచం అంతా తెలుసు మనం కమర్షియల్ కాదని ఈనాటి నుంచి కాదు కదా మనం ఇచ్చే సర్వీసెస్ అందువల్ల జగద్గురువులను చూపిస్తున్నాము జగద్గురు అయినటువంటి రంజన్ సర్కార్ గారు ఆనందమూర్తి గారు ఆయన తయారు చేసినటువంటి పదివేల మంది సాధువులకి దానం చేయమని అనాథ పిల్లలు అనాథ ఆశ్రమ ఆశ్రమాలు నడిపిస్తున్నాం గురువు గారివి దానికి మూడు వందల ఇండియాలో ఉన్నాయి మూడు వందల సెంట్రల్ నూట ఎనభై దేశాల్లో ఉన్నాయి ఇలా మనం మంచి పనులు చెప్తుంటే ఈ కంత్రిగాళ్ళు మనకి మన పేరుని వాడుకొని ఏదో చేసుకోవాలనుకుంటారు ఇవన్నీ తాత్కాలిక ఇదంతా గురువు వక్రించున్న గురువు సరిగ్గా వాళ్ళకి ఆ రాశిలో మంచి స్థానంలో లేకపోతే ఇలాంటి కంత్రి బుద్ధులే వస్తాయన్నమాట కాబట్టి మీరంతా కూడా ఎవరికైనా సందేహాలు ఉంటే వ్యక్తిగత జాతకాల కోసం నన్ను సంప్రదించండి మన అమెరికన్ నెంబర్ డిస్ప్లే చేస్తున్నాము అలాగే నా పర్సనల్ నెంబర్ డిస్ప్లే చేస్తున్నాము కాబట్టి నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మా చైర్మన్లు అయినటువంటి దత్తు అలాగే మా మౌర్య చంద్రమౌళి చంద్రగుప్త మౌర్య ఆ తర్వాత దీపు స్టార్ అలాగే మా హరీష్ మా వేణు వీళ్ళంతా కూడా మీకు పేద ప్రజలకు మీ అందరికీ కూడా అందించాలనేటటువంటి సదుద్దేశంతో చెప్పిస్తున్నారనమాట జాగ్రత్తగా చేసుకోండి వినియోగించుకోండి అలాగే ఈ రాశుల వారికి మనకి సహనం చాలా అవసరం అండి గురుగ్రహం మంచి సహనాన్ని ఇస్తుంది చాలామందికి సహనం ఉండదు అనమాట వెంటనే ఒక ఫోన్ కొడతారు ఆ జ్యోతిష్కుడు లో ఉన్నా సరే లాబరటరీ లో ఉన్నా సరే వీళ్ళు చేసేసిన వెంటనే ఎత్తా ఇంకా వాడు పూజా మందిరాలు జపాలు దొంగ దొంగవాళ్ళు మేము ఓం నమ శివాయ మీరు ఫోన్ చేయగానే శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ అని అప్పుడే పూజ నుంచి వచ్చినట్టు బిల్డప్లు ఇచ్చే జ్యోతిష్కులు చాలా మంది ఉన్నారు పంతుళ్ళు ఇది అలా కాదు బాత్రూమ్ లో ఉన్నారో ఎక్కడ ఉన్నారో చూసుకోవాలా ఆగాల ఏమంటే మీరు ఎత్తలేదు కాబట్టి వేరే జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళి అన్నవాడు నీ నువ్వు ఏమి శిష్యుడువి నీకు ఏమి చెప్తాం జాతకం చెప్పు ఆగాల ఎన్ని రోజులైనా ఆగాల కాబట్టి చక్కగా ఇదంతా కూడా గురుగ్రహం వల్ల వస్తుందనమాట కాబట్టి పన్నెండు రాశుల వారికి ఏ రాశుల వారికి ఇప్పుడు అప్పుల బాధలు ఉన్నాయండి మీకు అందరికి కూడా చాలామంది కొన్ని రాశుల వారికి అప్పులు తెగిప్పించిన గ్రహాలు దాంతో ఇళ్ళు కట్టారు స్థలాలు కన్నారు అండ్ వ్యాపారాలు చేశారు తర్వాత పెద్ద పెద్ద అపార్ట్మెంట్లకు ఉన్నారు మరి అలాగే పిల్లలు లేనటువంటి వాళ్ళు పన్నెండు సంవత్సరాల నుంచి లేనటువంటి వాళ్ళు గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వామిని వారు నమ్మకం అంటే గురుచరుతో చదువుకున్నారు పారాయణ చేశారు మరి మేము చేయించిన హోమాలతో మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ ఆయన మేము వ్యాపార దృక్పథంతో చేయం వాళ్ళందరికీ కూడా పిల్లలు పుట్టడం ఇలా వాళ్ళకి అనారోగ్య సమస్యలతో ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క గురువు కర్కాటక రాశిలోకి వచ్చేసరికి అనారోగ్యాలు అనేటటువంటివి తగ్గిపోతాయి రోగాలు తగ్గిపోయి చక్కగా ఆరోగ్యవంతులు అవుతాయి మనస్సు వికసిస్తుంది అలాగే వివాహ వివాహాలు ఆడపిల్లలకి అవ్వట్లేదండి మంచి సంబంధాలు రావట్లేదు వీళ్ళకి దొరాసావా అవతల దురాశ దొరాసా ఎక్కువ ఎక్కువ నలభై కోట్లు ఉన్నవాళ్ళు యాభై కోట్లు ఉన్నవాళ్ళు ఉండాలా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉండాలి మరి మామూలు వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వండి విదేశాల్లో ఉండాలా లేకపోతే ఎక్కడో ఉండాలా ఆ తర్వాత ఎంత లైఫ్ స్పాన్ ఎంత అసలు ఎంతకాలం బతుకుతాడు వీడికి ఇన్ని కోట్లు ఇచ్చి పెళ్లి చేస్తే ఆడు ఠపీ మంది చచ్చిపోయిన వాళ్ళు మంది ఉన్నారు కాబట్టి కట్నాలు విదేశాలు మోజులో వెళ్ళకండి ఇక విదేశాల్లో ఉన్న అమ్మ అమ్మవారు చాలా మంది ఉన్నారమ్మా పిల్లల్ని జాయిన్ చేసుకోవడం ఎప్పుడు చూసినా తిరుగుడే అనమాట కార్తో పిల్లల్ని దింపాలా ఇద్దరు పిల్లలు ఉంటే చాలు వేళ జీవితం అయిపోయింది ఒక నా అక్కడ దింపాలా ఆ యూనివర్సిటీకి దింపాలా ఈ పిల్లల్ని ఈ కాలేజ్ దింపాలా ఏదో దేశ దేశానికి సేవ చేస్తున్నట్టు ఇస్తారు మొత్తం విదేశాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలంతా కూడా కాబట్టి ఎప్పుడు సాధన చేసుకుంటారా బాబు మీరు మీ పిల్లలకి సేవ చేసుకోండి మీ పిల్లలకి సేవ తప్పకుండా మీకంటూ ఉండాలి కదా మీ పిల్లల్ని విరుద్దు చేస్తున్నారు మీ భార్యలను పెంచుతున్నారు బాగుంది భర్తలను పెంచుతున్నారు మరి మీకు మోక్షం ఎలా వస్తుంది అంటే డూప్లికేట్ అప్ప ఎంత పెద్ద గురువు అబ్బా ఎంత పెద్ద ఆశ్రమం ఆ గురువుగా మిమ్మల్ని అసలు మీ పేరు ఏంటో తెలియదు మీ ముఖం ఏంటో తెలియదు ఆడిగా ఆరు వేలు పదివేలు కట్టే రిఫ్రెషర్ కోర్స్ ఆ ఇదేదో ఏంటి ఏమన్నా ఎంబీబీఎస్ కోర్సులా రిఫ్రెషర్ కోర్సులు లేకపోతే పీజీ డిప్లొమా కోర్సులా జాబ్లో ట్రైనింగ్ కోర్సులా వాడు ఒక మెడిటేషన్ ఒక క్లాసులు మళ్ళీ మీరు అంత డబ్బులు కట్టడాలు లైన్ లో ఆయన అలా వెళ్తాడు మీరేమో ఇలాగ ఒక లైన్ లో నుంచి గురుగారు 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 మీకు ఏమైనా గవర్నమెంట్ జాబ్లు ఇస్తున్నారా లేకపోతే మీరు ఏమైనా మీరు ఏమైనా లబ్ధి పొందుతున్నారా మొత్తం అందరి చేత గుండెలు గీయించేసుకుని లాస్ట్లో లాస్ట్ లో గురుగారు అని వస్తారు అప్పుడు ఉంటుందో ఆనంద మెడిటేషన్కి ఒక రూపాయి తీసుకోం దేనికి డబ్బులు తీసుకోం మాకు తెలుసు అన్ని ఇంటర్నేషనల్గా నోబెల్ ప్రైజ్ని ఇప్పించినటువంటి ఘనత గురుదేవులు అయినటువంటి రంజన్ సర్కార్ గూగుల్ చేసి చూసుకోండి డాక్టర్ రవిభాత్ర నైన్టీన్ నైన్టీ త్రీ నోబెల్ ప్రైజ్ విన్నర్ ఎకనామిక్స్ కొడితే వస్తుంది అలాగే ఆయన ఇచ్చినటువంటి గాడ్ పార్టికల్ అనేటటువంటి మైక్రోవైటా సిద్ధాంతాన్ని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీస్ ఎంఐటి తర్వాత కొలంబియా యూనివర్సిటీ బ్రౌన్ యూనివర్సిటీ డ్యూక్ యూనివర్సిటీ అమెరికాలో ఉన్న టాప్ టెన్ యూనివర్సిటీస్ అంతా కూడా ఆయన ఇచ్చిన సిలబస్ని గురువుగారు పిఆర్ సర్కార్ ఇచ్చినటువంటి సిలబస్ని వాళ్ళ సిలబస్లో పెట్టుకున్నారు వాళ్ళు ఇన్కార్పొరేట్ చేసుకున్నారు కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ లండన్లో అలాగే న్యూ హ్యూమనిస్టిక్ ఎడ్యుకేషన్ విద్యా విధానాన్ని రొమానియన్ గవర్నమెంట్ ఎప్పుడో వాళ్ళ దేశంలో పెట్టుకుంది గురుదేవులైనటువంటి గురు ప్రభాత్ రంజన్ సర్కార్ గారు ఇచ్చింది నరేంద్ర మోడీ గారు మన దేశంలో ట్వంటీ ట్వంటీ అని ఎన్ఈపి అని న్యూ హ్యూమనిస్టిక్ ఎడ్యుకేషన్ పాలసీ అని అందులో పెట్టారు మనకి మన దేశంలో గురుగారు ఇచ్చినటువంటిదే ఇంప్లిమెంట్ చేశారు విద్యా విధానంలో అందువల్ల నిరంతర కృషి చేస్తున్నారు యూత్ ఎక్కడుంది చెప్పండి నాన్ కమర్షియల్ తో చెప్పేది ఒక దత్తాత్రేయ ఒక చంద్రగుప్త మౌర్య అంటే మౌళి చంద్రమౌళి ఒక హరీష్ ఒక దీపుష్టారు ఒక వేణు అంటే చిన్న అంటాం వీళ్ళు ఒక టీం వర్క్ లాగా చేస్తున్నారు పేద ప్రజలకు అందరికీ చూపించాలి అందువలన ఈ సద్వినియోగం చేసుకోవాలి ఇదంతా గురుబలం వల్ల దేవాలయాలు కడుతున్నావు అండి దేవాలయాలు కట్టి ఏం చేస్తావు దేవాలయాలు కట్టి నువ్వు దొంగపేటాలు పెడుతున్నామండి దొంగ పూజా స్టోర్లు ఇస్తున్నావు ఈఐ ఇస్తున్నావు ఎందుకు ఎందుకవన్నీ ఆల్రెడీ స్వామి వివేకానంద గారు ఉన్నాయి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ప్రభాత్ రంజన్ సర్కార్ గారు నువ్వు ఎప్పుడైనా నీ జీవితంలో మూడు వందలు అనాశనాల్లో పెడతావా ఆశ్రమాలు పెట్టగలుగుతావా నూట ఎనభై దేశాలు ఇంకో ఐదు వందల పైన ఉన్నాయి నోబెల్ ప్రైజ్ నీ జీవితంలో ఏ గురువైనా అసలు బుద్ధుందా ఉందా జనాలకి నోబెల్ ప్రైజ్ ఇప్పించినటువంటి గురువు ఎవడన్నా ఉన్నాడా ప్రపంచంలో ఒక్క రంజన్ సర్కార్ తప్ప మా గురుగారు మా గురుగారు ఎవరైనా ఒకటే కొంచెం క్వాలిఫైడ్ దగ్గర క్వాలిటీ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళితే మనకు వస్తుంది ఇదంతా గురు బలం వల్ల వస్తుంది అన్నమాట కమ్యూనిస్టుల్ని తర్వాత యాంటీ కమ్యూనిజం యాంటీ క్యాపిటలిజంకి ఆయన ఇచ్చినటువంటి ప్రౌడ్ థీరీ చూసి రష్యా గవర్నమెంట్ పోసుకుంది ఇందిరాగాంధీ వచ్చ పోసుకుంది సిబిఐ రంగంలోకి వాళ్ళు చెప్తే ఆ బుద్ధి లేని విధవాళ్ళు చెబితే సిబిఐ ఆఫీసర్స్ ఏం చేస్తారు వాళ్ళు డ్యూటీలు చేసుకునే వాళ్ళు ఆర్జి శ్రీవాత్సవ అనేటటువంటి ఆఫీసర్లు మరి ప్ర ప్రభాతరంజన్ సర్కార్ గారు ఆనందమూర్తి గారిని జైల్లో పెడితే అవన్నీ ఎక్విటెడ్ అవన్నీ కేసులు కొట్టుపడేస్తారు ఎప్పుడు అటువంటి గురుదేవులైనటువంటి ప్రభాత రంజన్ సర్కార్ గారి శిష్యులు ఆనంద్ మార్గ సన్యాసులు వెళితే పదివేల మందిని జైలుల్లో పెట్టారు లక్షల మంది భక్తులను జైలుల్లో పెట్టారు తర్వాత గన్ షూటింగ్ కమ్యూనిస్టులు వచ్చి కాల్ చేసేవారు కమ్యూనిస్ట్ గుండాగాళ్ళు తర్వాత భక్తుల్ని కాల్ చేసేవారు ఇక్కడ ఉంటాడు ఇదిగో మోకాల్లో ఇప్పటికీ ఉందన్నమాట ఆ స్పిరిచువాలిటీ అంటే మళ్ళీ ఇరవై తొమ్మిది దేశాల్లో ఉన్నటువంటిది ఇప్పుడు నూట ఎనభై దేశాలకు వెళ్ళిపోయింది అంటే రామారామ కృష్ణ కృష్ణ అంటూ ఇంట్లో కూర్చోవడం కాదు దిస్ ఇస్ వాట్ స్పిరిచువాలిటీ ఇస్ గురుగ్రహం అంటే ఇది కాబట్టి ఈ యొక్క ఏదో జాతకాలకి మాకు ఏదో కష్టాలు గురువు గారు ఎందుకవే నేను ఏమన్నా సహ సహాయాలు చేసేవా పేదవాళ్ళకి చేసేవా అనాథాలకు చేసేవా కష్టాలు తట్టుకోలేకపోతున్నామండి అంటే చిన్నప్పుడు ఏమన్నా ఉన్నప్పుడు ఏమన్నా పేదవాళ్ళకి చేసేవా నీ తల్లిదండ్రులకి తిండి పెట్టావా పెట్టరా అంటే కూడా తల్లిదండ్రులకు తిండి పెట్టండి రా అంటే కూడా ఏంటి నీతులు అనుకుంటారు నీతులు చెప్పకపోతే ఏం చెప్తారా ప్రొఫెసర్ నేను మిగతా జ్యోతిష్కి వెళ్ళాగా బతిమాలనుకుంటున్నా వి డోంట్ చార్జ్ ఎనీథింగ్ నాన్ కమర్షియల్ బేసిస్ తో చెప్తాం ఇంకెందుకు మిమ్మల్ని ఎందుకు లెక్క చేస్తాం మేము ఇచ్చేది కరెక్ట్ డైరెక్షన్తో నాసా రిపోర్ట్స్ తో మోడర్న్ ఆస్ట్రాలజీ మోడర్న్ సైన్స్ ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీ బ్లెండ్ చేసి చెప్తాం మీ దగ్గర నీతులు చెప్పించుకుంటావు నువ్వు ఏమైనా ఐటీలో చదివా నేను చదివా నువ్వేమైనా అదర్వని వేద పండితుడు నేను అధర్వని వేద పండితుడు అష్టాదశ శక్తి పెట్టాలన్నింటికి వెళ్తాం సో ఇది గురుబలం నాయన గురుబలం కాబట్టి జాగ్రత్తగా ఓపిక్గా ఉంటే గురువు ఆశీర్వదిస్తాడు లేదా మా గురువులు బ్యాచ్ ఉంది ఆషమ గురువులు కాదు స్వామి వివేకానంద రామకృష్ణ పరమవంస జగద్గురువులు అయినటువంటి ఆది ఆదిశంకరాచార్యులు వారు రమణ మహర్షి వీళ్ళంతా స్పిరిచువల్ మాస్టర్స్ చచ్చేటప్పుడు మనం చేతులు పక్షవాతం వచ్చేలాగా అయిపోయేటప్పుడు అలా వంకరలు అయిపోయేటప్పుడు వాళ్ళే మనం రక్షించేది పెళ్ళాలు పిల్లలు కాదు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా పన్నెండు రాశుల వారికి ఒక్కొక్కళ్ళకి ఏ విధంగా ఈ గురు సంచారం వల్ల మార్పులు వస్తాయో జాతకాలు చెప్తాను జాగ్రత్తగా ఫాలో అయినా కుంభరాశి ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా ఏ నడిసిన జరుగుతుంది కాస్త అధికంగా జరుగుతోంది దీనివల్ల వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలలో ఎదుగుదల లేకపోవడము ప్రమోషన్ రాలేదు అనేటటువంటి అసంతృప్తి ఇవన్నీ కూడా ఉంటాయి అయితే కుంభరాశి వారికి కాస్త పన్ను నొప్పు బోనుల నొప్పులు ఇలాంటి నొప్పులతో వీళ్ళు సతమతమవుతూ ఉంటారు అయితే పరులేవండి మేము చేయలేకపోతున్నాము అనేటటువంటి ధోరణతో చాలామంది ఉంటారు ఉద్యోగాల్లో కొత్తగా పనులు దొరకట్లేదు మాకు అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క గురుగ్రహం మార్పు వల్ల షష్ట స్థానంలోకి రావడం ద్వారా మీకు పనులు కొంచెం తగ్గి శత్రువులు మీకు అనుకూలంగా మారడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎక్కడికి వెళ్ళినా సరే మీ కుంభరాశి వారికి గతంలో ఆడశత్రువులు ఎక్కువగా ఉంటారు మీ బంధువుల్లోనే వాళ్ళ చేతుల్లోనే మీరంతా కూడా పరాభవించబడతారు అయితే ఇవన్నీ కూడా ప్రక్కకు మారిపోయి ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి పనుల మీద మీరు దృష్టి పెట్టడము ఇతర అనవసరమైనటువంటి విషయాల మీద మీరు దృష్టి పెట్టకపోవడము ఇలాంటి వాటి వల్ల మీకు కుంభరాశి వారికి అనవసరమైనటువంటి హెడేక్స్ తగ్గిపోతాయి గతంలో కంటే ఇప్పుడుకి ఆదాయాలు కనుక మనం చూసుకున్నట్లయితే ఒకేలాగా ఉండడము అనేటటువంటిది మనకి అర్థమవుతుంది ఇక షేర్లు మార్కెటింగ్లు ఇలాంటి వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు జాగ్రత్త చాలా జాగ్రత్తగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి రాశి వాళ్ళకందరికీ కూడా వివాహాలు కానటువంటి వాళ్ళకి ఈ యొక్క గురుడు కర్కాటక రాశిలోకి వచ్చిన తర్వాత వివాహాలు కాస్త ఆలస్యం అవ్వడము అలాగే సంతానం లేనటువంటి వాళ్ళకి కాస్త సంతానం కొంచెం లేటుగా కలగడము ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉన్నాయి అయితే గురుడు మిథున రాశిలో ఉండగానే మీకు మంచి అనేటటువంటిది చాలా జరిగింది అయితే దాన్ని యొక్క విలువ మీకు తెలుసుకోకుండా ఇప్పుడు బాగుందా అప్పుడు బాగుందా అని కంపేర్ చూ చూడటం వల్ల మీకు ఏమీ అర్థం కాదు కాబట్టి దాన్నే బ్రహ్మ రహస్యం అని అంటారు కాబట్టి ఈ విధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మరి గ్రహణం పట్టింది కాబట్టి గతం నెలలో మరి అందువలన కాస్త బొగ్గు తీసుకుని మరి ఈ ప్రవహించేటటువంటి నదిలో కానీ లేదా మీ ఇంటి దగ్గర గోయబెట్టి ఆ గోతులో కానీ వేయడం అనేటటువంటిది చాలా శ్రేయస్కరమైనటువంటి పద్ధతి అలాగే దక్షిణ ముఖంగా ఇది లాల్ కితాబ్లో చెప్పబడి ఉంటుంది అలాగే దక్షిణ ముఖంగా మరి ఒక రాగ చెంబులో నీళ్లను తీసుకొని దానికి జాగ్రత్తగా దగ్గరగా దక్షిణ ముఖంలో పెట్టి పూజ చేసుకోవడం ఆ తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత నీళ్ళు తాగడం ఇలాంటివన్నీ కూడా దక్షిణ ముఖంగా మీరు పడుకోవడం ఇలాంటివన్నీ కూడా చేయాలి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి నల్లని నువ్వులు నల్లని వస్తువులని కిలోం పావు నల్ల నువ్వులని మీరు పేద బ్రాహ్మణకి ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి అలాగే రావి చెట్టుకు ఓం రాహువే నమ అని కానీ ఓం శనేశ్వరాయ నమ అంటూ మీరు ఆ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయడం ద్వారా మీకు బ్రహ్మాండంగా మొత్తము ఫలితాలన్నీ కూడా మారిపోతాయి శుభమస్తు